మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత. ఎంఆర్పిఎస్, ఎంఆర్పిఎస్ జిందాబాద్, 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 జిందాబాద్. దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత. ఎంఆర్పిఎస్.
కాదు.
ఎంఆర్పిఎస్.
ముఖ్య సమావేశం ఏమనగా ఏబిసిడి వర్గీకరణ లక్ష్యం కొరకే మరి ఈరోజు జాతి కొరకు, దళితుల మాది బిడ్డల కొరకు నిరంతరం శ్రమించి కంటికి రెప్పలుగా మరి చూసుకున్నట్టు ఏకైక వ్యక్తి అన్న మందకృష్ణని సభాముఖంగా తెలియజేస్తున్నాం. మరి ఈదుమూడి గ్రామంలో ప్రకాశం డిస్టిక్ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మరి ప్రకాశం డిస్టిక్ ఈదుమూడి గ్రామంలో ఎనిమిది మందితో చేపట్టినట్టు ఈ యొక్క ఉద్యమం మాదిగ దండోరా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎంఆర్పిఎస్ మందకృష్ణన్న నాయకత్వంలో సుదీర్ఘంగా మాదిగ రిజర్వేషన్ పట్ల ప్రతి గ్రామం నుండి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పటి నుండి కూడా మరి మందకృష్ణన్న మరి కొనసాగుతున్నట్టు నేపథ్యంలో ముప్పై సంవత్సరాలు సుదీర్ఘంగా ఆటుపోటులు ఎన్నో ఎదుర్కొని మరి ఆయన నిలదొక్కుని ఇంతవరకు మరి సభాముఖంగా తెలియజేస్తున్నాము. ఎందుకంటే మందకృష్ణన్న చేపట్టినట్టు ప్రతిఫలము, ఆయన ఆశయాలు, ఆయన యొక్క స్ఫూర్తి ఆషామాష కాదు. ఈరోజు దేశ చరిత్రలోనే మాదిగ దళితుల్లో మాదిగ బిడ్డగా పుట్టినందుకు ఆయన మా జాతి కొరకు ఆయన పుట్టి ఉన్నందుకు మేము గర్వంగా గర్విస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రతి గ్రామం నుండి ఈరోజు ఎంఆర్పిఎస్ అనే మందకృష్ణన్న చేపట్టినట్టు మాదిగ రిజర్వేషన్ పోరాటం ఎంఆర్పిఎస్ ఫలితం వల్లనే ఈరోజు సుప్రీంకోర్టు మరి ఈరోజు ఏబిసిడి వర్గీకరణ గురించి ఈరోజు చట్టసభలు అమలు చేసి ఇది మాదిగలో యాభై తొమ్మిది ఉపకులాల్లో న్యాయమైన కోరిక అని చెప్పి జస్టిస్ న్యాయమూర్తులతో ఏడు మంది సభల్లో మరి ఈరోజు మరి ఉదయం పదకొండు గంటలకి మరి ఈరోజు సుప్రీంకోర్టు న్యాయమూర్తి మరి వాళ్ళు తీర్పు మేరకు ధర్మాసనము మరి ఈరోజు సంచలన తీర్పు ఇచ్చేదని చెప్పి ఈరోజు ఎంఆర్పిఎస్ మందకృష్ణ నాయకత్వంలో మేము మండల మండలము తాలూకు లెవెల్లో జిల్లా స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా అన్నకి పాండవ వాతావరణంలాగా ఈరోజు పాలాభిషేకము మరి అన్నకి మేము చేస్తూ ఎంఆర్పిఎస్ తరఫున మా దళితులు మాదిగలకు ఈరోజు ముప్పై సంవత్సరాలు పోరాటం ఫలితం వలన ఈరోజు మరి ఏబిసిడి వర్గీకరణ సాధించుకునే దిశగా ఈరోజు మాలాంటి మాదిగ బిడ్డలకు మాలాంటి మాదిగల బిడ్డల దళితులు ఎంతోమంది చదువుకున్న వాళ్ళు నిరుద్యోగులు ఈరోజు ఉద్యోగాలు లేక ముప్పై రోజులు అట్టడుగున మరి మొగ్గిపోయినటువంటి సందర్భం ఉన్నది. ఈరోజు ఏబిసిడి వర్గీకరణ కావడం అనేది సంచలన తీర్పు అని యావత్ ప్రపంచంలో మరి యొక్క దేశ చరిత్రలోనే మరి యొక్క విషయంలో ప్రతి ఆత్మ పౌరుడు ప్రతి ఒక్కరు కూడా మరి దీన్ని పరిశీలించే విధంగా వాళ్ళు జ్ఞాపకంతో ఈరోజు మాదిగ బిడ్డలకు న్యాయం జరిగిందని చెప్పి పండగ వాతావరణం లాగా మరి కేకులు కోసుకుంటూ స్వీట్లు తినిపించుకుంటూ మరి బా బాబా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చేసినట్టు ఆయన రాజ్యాంగము స్ఫూర్తితోనే ఈరోజు మందకృష్ణన్న మరి ఈరోజు మాదిగ బిడ్డల పట్ల నిలబడి సుదీర్ఘంగా ఆయన చేపట్టినట్టు ఉద్యమాల ద్వారా ఈరోజు ఫలితం దక్కిందని కూడా సభాముఖంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు చాలా మరి ప్రపంచంలో కూడా ప్రతి ఒక్కరు కూడా మరి ఈరోజు మరి సంచలన తీర్పు ఇచ్చిందని చెప్పి ప్రతి ఆత్మ పౌరుడు మాదిగ బిడ్డలు ప్రతి ఒక్కరిలో కూడా ఆత్మ పరిశీలన ఇది శపిస్తూ మరి అన్నకి పాదాభిషేకము పాలాభిషేకం చేస్తూ ఆయనకి ఎన్ని కోట్ల రుణము మనం పాద వందనాలు చేసినా కూడా ఆయన రుణం తీర్చుకోలేము. ఈరోజు దేశ చరిత్రలోనే మందకృష్ణ అన్న మరి యావత్తు ప్రపంచంలో మాది బిడ్డగా మందకృష్ణ అన్న నాయకత్వంలోనే ఏబిసిడి వర్గీకరణ జరిగిందని చెప్పి గర్వంగా మరి ఈరోజు దేశ చరిత్ర అనుకునే విధంగా మేము తెలియజేస్తున్నాం. ఈరోజు మండలంలో ప్రతి వాడవాడ గ్రామ గ్రామంలో నుండి వచ్చి మందకృష్ణన్న పాలాభిషేకం చేయడానికి గ్రామం నుండి వచ్చినట్టు మరి అంబేద్కర్ స్ఫూర్తి.
మన మందకృష్ణ మాదిగన్న గారు ఈ రోజు కోసం ముప్పై సంవత్సరాలు కఠోర దీక్షగా చేసి ఈరోజు ప్రతి మాదిగ బిడ్డకు ఒక ఫలితాన్ని చేజిక్కించినాడు. ఈరోజు సుప్రీంకోర్టులో, మన ఇండియాలో సుప్రీంకోర్టులో జేసీజే చంద్రచూడ్ నేతృత్వంలో ఏడు మందితో కూడిన ధర్మాసనాన్ని ఏర్పాటు చేస్తే అందులో సిక్స్ is to one ప్రకారం మనకు ఆయా రాష్ట్రాలు వర్గీకరణ చేసుకోవచ్చు అని చెప్పారు. ఈ వర్గీకరణ ఇంతకుముందు కూడా కొంతమంది నాయకులు ముఖ్యమంత్రులు చేశారు మనకి నైన్టీన్ నైంటీ సిక్స్లో. అప్పుడు ఆ ఎస్సీ వర్గీకరణ పదహైదు శాతం మనకి పదహైదు శాతం రిజర్వేషన్ ఉంటే ఆ రిజర్వేషన్ ఫలాలు ప్రతి ఒక్కరికి సక్రమంగా అందాలనే ఒక ఉద్దేశంతోనే మందకృష్ణ మాదిగ గారు కోర కోరినప్పుడు ఆనాటి ముఖ్యమంత్రి గారైనా ఈనాటి ముఖ్యమంత్రి ఉన్న వ్యక్తే ఆనాటి ముఖ్యమంత్రి నైన్టీన్ నైన్టీ సిక్స్లో పదహైదు శాతం రిజర్వేషన్ని ఎస్సీఏకి వన్ పర్సెంట్, ఎస్సీబీకి సెవెన్ పర్సెంట్, ఎస్సీసీకి సిక్స్ పర్సెంట్, ఎస్సీడీకి వన్ పర్సెంట్గా పదహైదు పర్సెంట్ రిజర్వేషన్ని సమ సమపాలంగా పంచిపెట్టినప్పుడు అది కొంతమందికి నచ్చలేదు. ఆ నచ్చనప్పుడు వాళ్ళు మరి హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టులో కొట్టేస్తే సుప్రీంకోర్టు పోతే ఈరోజు మన మందకృష్ణ మాదిగ మనకు గొప్ప విజయాన్ని చేకూర్చాడు. ఈ విజయం అందరిది. ఈ విజయాన్ని చూసే వర్షమ్మ తల్లి చాలా రోజుల నుంచి రాని వర్షమ్మ తల్లి కూడా ఈరోజు మన కోసం వర్షంతో విజయాన్ని మోగించేలా చేసింది. కాబట్టి ఈ ఇక్కడికి ఇచ్చేసిన పాత్రికేయ సోదరులకైతేనేమి, దళితులు.